ఇంకా రక్షణ లేని వారికి మీ వంతు మీరు సువార్త ప్రకటించగలగాలి. వారికి ఏదో ఏదో చెప్పాల్సిన అక్కర్లా, మీ రక్షణ సాక్ష్యం చెప్పండి చాలు, మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి చాలు. ఒకప్పుడు నా పరిస్థితి ఇది, నా వ్యక్తిగత జీవితంలో నా అనుభవ సాక్ష్యం నేను చెప్పగలుగుతా. చిన్న వయసులో తెలిసి తెలియని ఆ పరిస్థితుల్లో తల్లిదండ్రుల మాట వినక ఇష్టానుసారంగా నడిపించబడినటువంటి పరిస్థితి నాది. మా అమ్మ మా నాన్న స్కూల్కి వెళ్ళరా అని చేసి అని చెప్పంటే నేను స్కూల్కి వెళ్లకుండా ఇష్టానుసారంగా తిరిగినటువంటి పరిస్థితులు నావి. అలాంటి పరిస్థితులలో సేవకులకు అప్పగించారు నన్ను. సేవకులు కూడా కొట్టి చెప్పారు, తిట్టి చెప్పారు, వాక్యం చూపించి చెప్పారు, రకరకాలుగా వాళ్ళు చెప్పాల్సిన రీతిగా వాళ్ళు చెప్పారు. కానీ మనస్సు మార్చబడలా. మా నాన్న ఎప్పుడు నన్ను కొట్టలే, ఒకే ఒక్కసారి కొట్టాడు మా నాన్న, ఒక్కటేసారి కొట్టాడు. ఆ రోజు కోపంతో వచ్చి ఒకే ఒక్క మాట ఉపయోగించి కొట్టాడు. ఆ మాట కూడా ఏంటంటే, పండిత పుత్ర పరమసుంఠ అని చేసి అని చెప్పి ఆ లోకంలో ఒక సామెత. మా నాన్నగారు టీచర్, మీ ఇంట్లో ఆ మాట నెరవేర్చబడిందిగా అని చెప్పి ఎవరో అన్నారట. అది ఆయన మనస్సుకు అలాంటి మాటలు ఎన్నో విన్నాడు ఆయన. కానీ ఆ రోజు ఎందుకో ఆ మాట తన మనస్సుకు బాగా గుచ్చుకొని వచ్చి నాకు చెప్పాడు, ఎందుకు ఇది ఇలా చేస్తున్నావు, ఇలా ఇలా అంటే నేను పోను, నా ఇష్టం అది ఇది అని చేసి అంటే ఒక్కటే ఒక్కసారి కొట్టాడు మా నాన్న. నాకు బాగా గుర్తు. అలాంటి పరిస్థితుల్లో చిన్నతనములోనే మాట వినని ఒక ఆ అనుభవం, మాట వినని విధేయత చూపని ఒక పరిస్థితి, తల్లిదండ్రులకు ఎదురు చెప్పేటువంటి పరిస్థితి, అలాంటి పరిస్థితులలో దైవ సేవకుల ప్రార్థన, నేను మరలా చెప్తున్నా, దైవ సేవకులు కన్నీరు విడిచిన ఆ అనుభవాలు, దైవ సేవకులు నా నిమిత్తమై చేసిన ప్రార్థన చిన్న వయస్సులోనే, ఆ వయసులోనే, ఆ చిన్న వయసులోనే సరిచేయబడి పదహారు సంవత్సరాలకే ఇక చదువు లేకపోయినా పర్లా, జీవితం బాగుండాలి కదా అని సేవకులతోనే ఉంచుకొని పరిచర్య నేర్పించారు, సేవ చేసే విధానం నేర్పించారు, ఎలా జీవించాలో నేర్పించారు, ఎలా మాట్లాడాలో నేర్పించారు, ఎలా చదవాలో నేర్పించారు, ఎలా పద్ధతిగా మెదలాలో నేర్పించారు. సమస్త స్థితిగతుల్లో ఈరోజు మీరు నన్ను చూస్తున్నారు కదా, ఒక ఆశీర్వాదకరంగా ఈనాటికి నేను ఇదిగో ఇలా ఉండాలంటే అది కేవలం సేవకులు చేసిన ప్రార్థన, ప్రార్థన, ప్రార్థనే. కనుక మన జీవితాలలో ఇలాగే చెప్పండి, ఒకప్పుడు నా పరిస్థితి ఇదిగో ఇది, సేవకుల పరిశుద్ధుల ప్రార్థనను బట్టి, ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చి వినిపించబడినటువంటి సువార్తను బట్టి నేను రక్షించబడ్డానని ఇతరులకు మీరు చెప్పండి. ఇదే మాట చెప్పండి.
మీ జీవితం ఎలా మార్చబడిందో ఒక సాక్ష్యంగా ప్రత్యక్షపరచండి. మీ మాటలో ఒక సాక్ష్యం ఉండాలి, మీ ప్రవర్తనలో ఒక సాక్ష్యం ఉండాలి. అలా మీరు జీవించండి. ఇతరులకు ఒక రక్షణార్థకముగా ఉండండి. మీరు వచ్చేటప్పుడు ఒక్కొక్క యూదుని చెంగు పట్టుకొని పదేసి మంది దేవుని మందిరానికి వచ్చారని వాక్యం చెప్తుంది కదా. ఒకటే తీర్మానం చేసుకోండి, నా ద్వారా ఇంకొకరు దేవుని మందిరానికి రావాలి, దానికి నేను ప్రయాసపడాలి. రావచ్చు రాకపోవచ్చు తర్వాత, కానీ మీరు ప్రయాసపడాలి. ఈ సువార్త ప్రకటించేదానికి ప్రయాసపడాలి. వాక్యంలో వ్రాయబడినటువంటి చక్కటి మాట, సిలువను గూర్చిన వార్త రక్షింపబడి వారికి దేవుని శక్తి అయి ఉంది, నశించిపోయే వారికి అది వెరితనంలాగా కనపడవచ్చు. కానీ రక్షించబడే ఆ అనుభవాల్లో కొంతమంది ఉన్నారేమో, వారి జీవితాల్లో ఈ సువార్త శక్తి కలిగిన కార్యములు జరిగించబోతుంది. మీ ద్వారా అట్టి కార్యాలు జరగాలి. మాట్లాడితే యేసుక్రీస్తుని గూర్చి మాట్లాడండి, ప్రవర్తిస్తే యేసుకు ఒక సాక్షిగా ప్రవర్తించండి. మీ బంధువులకు చెప్పండి, మీ రక్త సంబంధికులకు చెప్పండి, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి. ఫస్ట్ అందరూ కుటుంబం అంతా కలిసి దేవుని మందిరంలో స్తుతించి ఆరాధించి మహిమపరిచే భాగ్యమును మీరు కలిగి నడిపించబడండి. దేవుని శక్తి మొదట మనల్ని రక్షిస్తుంది. పాపము నుండి, శాపము నుండి, లోకములో నుండి మనల్ని రక్షిస్తుంది. మనం రక్షించబడడం మాత్రమే కాదు, ఇతరులు కూడా రక్షించబడేటట్లుగా ఈ సువార్త వినిపించుబడునుగాక. అందుకని దైవజనుడైనటువంటి పౌలు గారు అంటారు, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాదు. సువార్త చెప్పేదానికి నాకు సిగ్గే లేదు. నేను యేసుక్రీస్తుని అంగీకరించిన వ్యక్తిని. నేను ఎక్కడికి వెళ్ళినా ఇదిగో ఇదే మాట చెప్తా. ఏం చేస్తారు మీరు అంటే, నేను పాస్టర్ని, నేను దేవుని సేవకుణ్ణి, నేను దేవుని సేవకుణ్ణి, క్రీస్తు యేసుని అంగీకరించి నడిపించబడుతున్నటువంటి వ్యక్తిని నేను. ఇదే మాటే ఎక్కడికి వెళ్ళినా ఈ సాక్ష్యం మనకు ఉండాలి. ఆత్మీయులుగా మనకి ఇదిగో ఇలాంటి అనుభవాలు మనలో ఉండాలి. ప్రభు నిశ్చయముగా దేవుని శక్తి ద్వారా కలిగే రక్షణ మీ కుటుంబాలకు పరిపూర్ణంగా దయచేయునుగాక.